Hi hello friends, welcome to Anitha officials. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనం తెలుసుకునే కొన్ని కొన్ని విషయాలండి. కొంతమందికి కొన్ని మైండ్లో కన్ఫ్యూషన్ అనేది ఉంది. అది నాతో కూడా అడుగుతారు చాలామంది, ఏ యాప్లో నువ్వు ఎడిటింగ్ చేసుకుంటావు అక్క వీడియోస్ అని అడుగుతారు. ఇక్కడ నన్ను చూసి ఇప్పుడు చాలామంది యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశారు, అంతకుముందే స్టార్ట్ చేశారు. కొన్ని కొన్ని మిస్టేక్ అనేది వాళ్ళు కూడా చేస్తూనే వచ్చారు. అదేంటంటే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. వాళ్ళు ఛానల్ స్టార్ట్ చేసి నేను నేను స్టార్ట్ చేసిన ముందరే చేశారు వాళ్ళు. త్రీ ఇయర్స్, నేను ఇప్పుడు ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది నేను స్టార్ట్ చేసి, వాళ్ళు అప్పుడే సిక్స్ ఇయర్స్ అవుతుంది దాదాపుగా స్టార్ట్ చేసి. నాకు ఇంకా సబ్స్క్రైబర్ పెరగడం లేదు, నువ్వు ఏ దాంట్లో ఎడిటింగ్ చేస్తావు వీడియోస్ని, షార్ట్ ఎలా అప్లోడ్ చేస్తావు అని చాలామంది క్వశ్చన్స్ అయితే వేస్తున్నారు. వాళ్ళందరికీ నేను మాటలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేం కదండి చాలాసేపు, అందుకని వాళ్ళందరి కోసం ఒక క్లారిటీ ఇద్దామని వీడియో అయితే తీస్తున్నాను ఈరోజు. మనం ఏంటంటే చాలా యాప్లు ఉన్నాయండి ఎడిటింగ్ చేసుకోవాలంటే. మనం వీడియో క్లిప్పుల్ని ఇప్పుడు ఫోర్ మినిట్స్ వీడియో తీసుకుంటే మనకు టూ మినిట్సే వస్తుంది. ఇంకా టూ మినిట్స్ డిస్టర్బెన్స్, క్లమ్జీగా ఉంటుంది, సౌండ్ ఎక్కువ వస్తుంటుంది, అలానే ఎక్కువ గందరగోళంగా ఉంటుంది. కాబట్టి మనం దాన్ని మొత్తం ఎడిటింగ్ చేసి మనకు కావాల్సిన పాయింట్ మాత్రం మనం తీసుకుంటాం. అలానే అది ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి, ఏ ఏ యాప్ యూజ్ చేయాలి ఎడిటింగ్ చేసుకోవడానికి ముఖ్యంగా అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నా. అలానే ఇంకొక విషయం ఏమి ఏంటంటే మీ వీడియోస్కి ఎన్ని డాలర్స్ వచ్చినాయి ఎలా చూసుకోవాలి. మీ వీడియోస్ ఇప్పుడు మీ వీడియో తీస్తుంటారు, మనకి వైట్ స్టూడియోలో యూట్యూబ్లో అనేది కనిపించదు కదండి. మన వీడియోస్కి ఎన్ని డాలర్లు వచ్చినాయి. ఇప్పుడు హండ్రెడ్ డాలర్ వస్తే మాత్రం మనం డబ్బులు డ్రా చేసుకునే దానికి, విత్డ్రా అనే దానికి మనకి ఒక ఆపర్చునిటీ అనేది వస్తుంది. హండ్రెడ్ డ్రా డాలర్స్ రావాలి మనకి. ఆ హండ్రెడ్ డాలర్ మనం ఎక్కడ చూసుకోవాలి, మనకి ఎక్కడ కనిపిస్తాయి, ఇప్పుడు వన్ డాలర్కి ఎంత పడుతుంది, ఆ మొత్తం ఒక యాప్లో అయితే నేను ఈరోజు చూపించబోతున్నానండి. మీ మీకు ఎన్ని మీ అన్ని మొత్తం అన్ని వీడియోలు కలిపి ఎన్ని డాలర్లు వచ్చినాయి, మీకు ఒక వీడియోకి ఎన్ని డాలర్లు అనేది అక్కడ మనం రూపీస్లోనే చూపిస్తుంది. అది కూడా ఈరోజు చూపించబోతున్నాయి ఈ వీడియోలో అయితే. ఇలాంటి మరి మరి అప్డేట్ అన్నీ వస్తూ ఉంటాయి మీకు. అలానే ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ అని ప్రెస్ ప్రెస్ చేసిన తర్వాత హాల్ అనే సింబల్ వస్తుంది, దాన్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి.
ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు నేను ఏం చెప్పబోతున్నానంటే, నేను ఎడిటింగ్ చేసేది ఇన్షాట్లోనండి. నేను వీడియోస్ మొత్తం ఇన్షాట్లోనే ఎడిటింగ్ చేసుకుంటాను. వితౌట్ కటింగ్ కానీ, మళ్ళీ తమ్నెల్ ఇచ్చుకోవడం కానీ, అలానే తమ్నెల్ రాయడం కానీ, మొత్తం ఆప్షన్స్ మొత్తం అందులోనే ఉంటాయండి ఇన్షాట్లో. ఫస్ట్లో కిని మాస్టర్ యూజ్ చేస్తుంటే ఇంకా అది అంతగా నాకు నచ్చ నచ్చలేదు వీడియోస్. అందుకోసమే నేను ఇన్స్టా ఇన్షాట్ని అయితే ఎంచుకొని ఇప్పుడు నేను మొత్తం యూజ్ చేసేది మొత్తం ఇన్షాట్లో అయితే నేను వీడియోస్ ఎడిటింగ్ అనేది చేసుకుంటాను. అలానే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటేనండి, మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను కూడా అదే నేను కూడా అదే మిస్టేక్ అనేది చేశాను. ఫస్ట్లో నాకు తెలీదు షార్ట్ పెడితేనే మన వీడియోస్ డబ్బులు వస్తాయి, షార్ట్ పెట్టినా కూడా వస్తాయండి. అది దానికి కూడా కాన్సెప్ట్ వేరేగా ఉంది. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చేశాను, ఆ వీడియో వెళ్ళి చూడండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. షార్ట్కి ఇంత రావాలి, నైంటీ డేస్లో హండ్రెడ్ మిలియన్ వ్యూస్ అయితే మనకు రావాలి. అలా మనం నైంటీ డేస్లో తెచ్చుకోకపోతే వేస్ట్ అండి అది. అందుకని నేను ఇంకా నాకు అలానే ఉండిలే అన్నట్లుగా నేను షార్ట్ వీడియో చేసుకుంటూ వచ్చానండి. నేను టూ వన్ ఇయర్ నేను టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయితే స్టార్ట్ చేసి ఛానల్ నేను టూ ఇయర్స్ మొత్తం బరే షార్ట్ వీడియోసే అప్లోడ్ చేసుకుంటూ వచ్చిన. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత లాంగ్ వీడియోస్ పోస్ట్ చేశానండి. మళ్ళీ నా మైండ్ నాకే ఏమైందో తెలీదు, ఇంకా నాకు లాంగ్ వీడియో తీసేంత టైం లేకపోయా, నేను కూడా జాబ్కి వెళ్తా ఉంటే కాబట్టి ఇంకప్పుడు ఎక్కువ ఇంట్రెస్ట్ లే లేకుండా ఉండే. ఇంకా ఛానల్ ఎందుకు అలా ఊరికనే వదిలేయడం అని రోజుకొకటి షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. మనం అక్కడే మనం పప్పులో కాలేసినామంటే అదే అనుకోవాలి. మనం మనకు డబ్బులు రావాలి, మనకు బాగా డబ్బులు రావాలి, సబ్స్క్రైబర్ త్వరగా పెరుగుతారండి. మనకు వాచ్ అవర్స్ కంప్లీట్ కావాలంటే మనం లాంగ్ వీడియో పెట్టుకుంటే రావాలి. ఫస్ట్ ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఇదేనండి ఎవరైనా కానీ. ఈరోజు అయితే నేను ఇంకా ఇన్షాట్లో అయితే నేను ఎడిటింగ్ అయితే వీడియోస్ చేసుకుంటాను. అలానే మనం ఇన్స్టాగ్రామ్లో కూడా చేసుకోవచ్చండి. తమ్నెల్ ఇచ్చుకోవడం మాత్రం ఇన్స్టాగ్రామ్లో చేసుకోవచ్చు. మన ఫోటో తీసుకుంటాం కదా, అక్కడికి వెళ్ళేసి మనం ఫొటోస్ మనం ఏ కంటెంట్ పెడతామో దాని ఫొటోస్ ఒకటి తీసుకొని అక్కడికి ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి అక్కడ మనం తమ్లైన్ అనేది ఇచ్చుకోవచ్చు. పూర్తిగా మామూలుగా నార్మల్గా కూడా ఇచ్చుకోవచ్చు, ఈ షార్ట్లో కూడా ఇచ్చుకోవచ్చు అండి. ఈ విచారం అయితే నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసే వచ్చేసరికి మనకి డాలర్, మనకు ముఖ్యంగా అదే మనకి ఎలా మనం ఎలా మనం డబ్బులు ఎన్ని వస్తాయి మన వీడియోస్కి, మనం ఎక్కడ చూసుకోవాలి అనేదే కదండి మనకి ఇప్పుడు టాపిక్ మెయిన్. ఈరోజు అయితే నేను మొత్తం ఈ వీడియోలో అయితే చూపించబోతున్నా. ఇది మా మా వారిదండి ఫోను. మా వారికి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. మా వారు కూడా సేమ్ నాలాగే వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ లేకోకుండా ఉండి షార్ట్ కొన్ని కొన్ని అప్లోడ్ చేశారు ఫస్ట్లో, ఇప్పుడైతే పూర్తిగా మానేశారు. ఇంకా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకోకుండా మానేశారు. ఈరోజు అయితే నేను వాళ్ళ యూట్యూబ్ వాళ్ళకి మొత్తం మనీ ఎంత వచ్చింది, వాళ్ళకి ఎన్ని డాలర్లు వచ్చాయి అనేది చూపించబోతున్నాను. నాతో పాటు మీరు కూడా చూద్దురండి, మీకు కూడా తెలుసుకున్నట్టు ఉంటుంది. మీ వీడియోస్కి ఎన్ని డాలర్లు వచ్చింటాయి మీరు కూడా చెక్అవుట్ చేసుకొని మీరు కూడా కొంచెం ఆనందించండి. ఇంక లేట్ చేయకుండా మిస్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము రండి. ఇంకా చూద్దాము మనకి ఎన్ని డబ్బులు వస్తాయి, ఎక్కడ చూడాలి అని. ఇప్పుడైతే నేను మొబైల్ని అయితే ఆన్ చేశానండి. ప్లే స్టోర్ ఇక్కడ ఉంది చూడండి. ప్లే స్టోర్ మీద క్లిక్ చేసి మనం సెర్చ్లోకి అయితే వెళ్ళాలి. సెర్చ్లోకి వెళ్ళేసి ఇక్కడ మనం కీబోర్డ్ అనేది తెచ్చుకోవాలి పైకి. ఇక్కడ వచ్చేసి మనం why why toll అని కొట్టాలండి. Why TOLL చూడండి, why toll అని కొడితే మనకి ఇక్కడ ఆప్షన్స్లో అయితే వైటోల్ యాప్ అనేది చూపిస్తే దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఇప్పుడు ఎగ్జాక్ట్గా వైటోల్ అయితే ఈజీగా అయితే ఓపెన్ అయిపోతాయి. దాన్ని మనం ఇలా క్లిక్ చేసుకొని ఇన్స్టా ఇన్స్టాల్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఓపెన్ అనేది చూపిస్తుంది. మనం ఇప్పుడు ఇంకా లోడింగ్ అయితే ఉందని ఈజీగా మనం ప్లే స్టోర్లో వైటోల్ అయితే దొరుకుతుంది. మనం వైటోల్ అయితే డౌన్లోడ్ అనేది చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. డౌన్లోడ్ అయ్యి అవ్వగానే మనం అక్కడ డౌన్లోడ్ చేసుకొని పక్కన అయితే పెట్టుకో. నెక్స్ట్ వచ్చేసరికి యూట్యూబ్లోకి అనేది వెళ్ళాలండి. వైట్ వాళ్ళు ఇక్కడ డౌన్లోడ్ చేసుకొని పెట్టుకున్నా కదా, ఇప్పుడు యూట్యూబ్లోకి అయితే వెళ్ళాలి. మనం లింక్ అనేది తెచ్చుకోవాలి. యూట్యూబ్ అయితే చక్కగా ఓపెన్ అయిపోయింది కదండి. ఓపెన్ అయిపోగానే వాళ్ళ వాళ్ళ ఛానల్లోకి అయితే వెళ్ళాలి. వాళ్ళ ఛానల్లోకి అయితే వెళ్ళి ఇక్కడ ఉంటుంది చూడండి, ఇక్కడ పెన్సిల్ మార్క్ ఉంటుంది కదండి. ఈ పెన్సిల్ అయితే మనం క్లిక్ చేసుకోవాలి. ఒకసారి క్లిక్ చేయగానే ఇక్కడ మన ఛానల్ది లింక్ అనేది ఉంటుంది కదండి. ఇక్కడ కాపీ దీని మీద క్లిక్ చేస్తే అదటికి అదే కాపీ అయిపోతుందండి ఈజీగా. ఇక్కడ కాపీ అయిపోయింది కాబట్టి మనం వెనక్కి వచ్చేద్దాం. వెనక్కి వచ్చేసి ఇంకా ఇక్కడ యూట్యూబ్ అని ఉంది కదండి, ఇప్పుడే డౌన్లోడ్ చేసాను యూట్యూబ్ యాప్లోకి అయితే వచ్చేద్దాము. యూట్యూబ్ యాప్లోకి అయితే వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి ఏమీ రాదండి. ఇక్కడ మనం జస్ట్ యూట్యూబ్ తీసుకున్నాం, మనం అక్కడ కాపీ చేసుకుని దాన్ని ఇక్కడ మనం ఒక్కసారి ఇలా నొక్కితే రాదండి. ఇలా ప్రెస్ చేసుకొని పట్టుకుంటే ఇక్కడ పేస్ట్ అని వస్తుంది చూడండి. ఇక్కడ పేస్ట్ అని వచ్చింది కదా, పేస్ట్ మీద ఒకసారి అయితే క్లిక్ చేయండి. ఆ క్లిక్ చేయగానే మనం మొత్తం మన యూట్యూబ్ది నేమ్ కోడ్ మొత్తం డబ్ల్యూడబ్ల్యూ డాట్ అన్ని మొత్తం వచ్చేస్తుంది. ఇక్కడ గో అని ఉంది కదండి, గో మీద అయితే ఒకసారి క్లిక్ చేయండి. ఛానల్ డీటెయిల్స్ అని వస్తుంది చూడండి. ఇక్కడ మా వారిది అయితే ఓపెన్ అయిపోయింది. మా వారి ఫిఫ్టీ టూ మెంబర్స్ అయితే ఉన్నారు సబ్స్క్రైబరు. ఆల్ వ్యూవర్స్ పదహారు మూడు వందల నలభై ఏడు అయితే ఉన్నాయి. ఫార్టీ ఫోర్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశారు. ఇక్కడ చూసుకుంటే మనం ఒక్క రూపీ వచ్చిందంటే చూడండి, వాళ్ళ వీడియోస్ మొత్తం ఒక్క రూపీ. ఇక్కడ thirty five total thirty five dollars అయితే వచ్చాయి, ముప్పై ఐదు డాలర్స్ అయితే వచ్చాయి. ఒక్క డాలర్కి వచ్చేసి ఒక్క రూపాయేనండి వాళ్ళకి. మనం ఛానల్ ఇంప్రూవ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మనం పెద్ద పెద్ద వీడియోస్ అప్లోడ్ చేస్తే ఎక్కువ మనీ వస్తుంది, షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తే తక్కువ మనీ వస్తుంది. ఎవరైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అయితే ఈరోజైతే చెప్తున్నాను నేను. మనకి ఎందుకు వన్ రూపీ చూపిస్తా ఉందంటే మా వారు లాంగ్ వీడియోస్ అస్సలు పోస్ట్ చేయలేదండి, మొత్తం అన్నీ షార్ట్ వీడియోసే అప్లోడ్ చేశారు కాబట్టి వాళ్ళకి ముప్పై ఐదు డాలర్లు అయితే ఉన్నాయి వాళ్ళ యూట్యూబ్కి. ఇక్కడ మొత్తం డీటెయిల్స్ అన్నీ వచ్చింటాయి చూడండి. ఇవన్నీ కీ ఇవన్నీ మొత్తం ఆన్ అవుతాయండి, ఎక్కువ డబ్బులు కావాలి. ఇప్పుడైతే మా వారికి అయితే ముప్పై ఐదు డాలర్లు అయితే వచ్చాయి. ఇక్కడ ఒక్క డాలర్కి వచ్చేసి వన్ రూపీనే ఉంది వారికి. వారి ఛానల్ కూడా ఆఫ్ ఆఫ్ చేసేసారు పూర్తిగా వీడియోస్ పెట్టడం. వీడియోస్ పెడతా ఉంటే మనకి డాలర్లు పెరుగుతా అంటే ఇంకా మంచిగా మనకి మొత్తం అన్నీ ఉంటాయి కాబట్టి మా వారు ఇంకా ఏమీ పెట్టడం లేదు, ఫుల్గా స్టాప్ చేసేసారు కాబట్టి ముప్పై ఐదు డాలర్లే ఉన్నాయి వాళ్ళ దాంట్లో. వాళ్ళ కాస్ట్ ఒక వీడియో కాస్ట్ వచ్చేసి వన్ రూపీనే ఉంది చూడండి. మీకు ఎన్ని డాలర్లు వచ్చినాయి, మీకు ఇక్కడ డాలర్లు చూపిస్తుంది. ఇక్కడ ఒక డాలర్కి ఎంత కాస్ట్, మన మన డబ్బుల్లోకి ఎంత అని కూడా చూపిస్తారు. మీ డబ్బుల్ని ఇలా ఓపెన్ చేసుకొని మీరు కూడా ఒకసారి క్యాలి క్యాలి క్యాలిక్యులేటర్ వేసుకొని మీ డబ్బులు ఎంత వచ్చినాయో మీరే చూసుకోవచ్చు ఈజీగా. ఇలా అయితే యూట్యూబ్లో అయితే మనం డౌన్లోడ్ చేసుకొని మనం ఇలా అయితే డబ్బులను అయితే ఈజీగా చూసుకోవచ్చండి. ఆ యాప్ కూడా చూడండి ఎలా ఉంటుందని, you why toll అనే ఉంటుంది ఇక్కడ చూడండి, గుర్తుపెట్టుకోండి. మనం why టిఓఎల్ఎల్ why toll అని కొడితే ఇదే ఓపెన్ కావాలండి. ఇప్పుడైతే బాగా చూపించాను చూడండి. ఇదైతే ఓపెన్ చేస్తే మీరు యూట్యూబ్లోకి వచ్చి మీ లింక్ తీసుకెళ్ళి దీని మీద ఒకసారి క్లిక్ చేస్తే ఇప్పుడు రాదండి, అది ఇప్పుడు అస్సలు రాదు చూడండి. మనం వెళ్ళి తీసుకొస్తే మాత్రం వస్తుంది, అంతే. ఒక్కసారి అండి పనిచేసేది అది, మరీ మరీ పనిచేయదు. మనం లింక్ తీసుకొచ్చి ఇక్కడ క్లిక్ చేసి అప్లై చేస్తే మాత్రం వస్తుంది. చూశారు కదండి. ఇంకా ఈ వీడియో అయితే మనం మన డబ్బుల్ని ఎలా చూసుకోవచ్చు, డాలర్స్లో మన ఎరాన్ని ఎలా ఓపెన్ చేసుకోవచ్చు అనేది చూశారు కదండి. చాలా చాలా ఈజీ అండి. మనం డబ్బులు మన ఎరాన్ని మనం ఎలా ఓపెన్ చేసుకోవాలి, మన డబ్బుల్ని మన లెక్కలోకి ఎలా మార్చుకోవాలి, మన డబ్బులు అయితే మొత్తం ఎన్ని వస్తాయి, ఎన్ని డాలర్కి ఎన్ని డబ్బులు వస్తాయి, ఇంతే సింపుల్ అండి. మనం ఈజీగా ప్లే స్టోర్లోకి అనేది వెళ్ళాలి. ఆ ప్లే స్టోర్ని ఇంకా మనం వైట్ టోల్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈజీగా మనం డబ్బులు ఎన్ని ఉన్నాయో మన డాలర్స్కి వన్ డాలర్కి ఎన్ని రూపీస్ అక్కడే సైడ్లోనే ఇచ్చింటారు. మీకు మీ మీ ఛానల్కి ఎన్ని డాలర్స్ వచ్చినాయి, మీ డాలర్స్కి మన డబ్బుల్లోకి మార్చుకుంటే ఎంత అవుతుంది మొత్తం మీరు క్యాలిక్యులేటర్ అనేది వేసుకోండి.
ఇలా అయితే చూసుకోవచ్చండి, చాలా సింపుల్గా. చాలా ఇంకా ఇలానే మంచి మంచి వీడియోస్ అనేది చేస్తుంటాను, మీకు కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాను మనం యూట్యూబ్ని ఎలా ఎలా రన్ చేసుకోవాలి అనేది. అలానే ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకొని అలానే చిన్న లైక్ అనేది ఇచ్చి వెళ్ళండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్తుంటారండి. లైక్ చేస్తే ఇంకా కొంతమంది వీడియో చూడగలుగుతారు కదండి. అందుకే స్మాల్ రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఆ వీడియో నచ్చితే చిన్న లైక్ అనేది ఇచ్చి వెళ్ళండి. అలానే మనం డబ్బుల్ని ఎలా చూసుకోవాలి, మనం ఎలా మన డబ్బుల్లోకి ఎలా మార్చుకోవాలి, మొత్తం అన్నీ ఈ వీడియోలో అయితే చూపించాను కదండి. ఇంకా మనస్ఫూర్తిగా నాకు ఈరోజు చాలా సంతోషంగా అయితే ఉంది మీతో కూడా ఈ విషయాలన్నీ షేర్ చేసుకునేందుకు. ఒక మంచి అప్డేట్ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. ఇలానే మంచి మంచి వీడియోస్ కోసం మళ్ళీ మళ్ళీ మీ ముందుకు ఇలా వస్తూనే ఉంటాను. Thank you for watching. Bye friends.